హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను ఈరోజు మీకు నాటుకోడి కూర చేసి చూపించబోతున్నా. నేను చూపించే విధంగా మీరు చేసుకోండి. Welcome to Vijaya cooking and beauty channel. అందరు ఎట్లా ఉన్నారు? అందరూ సూపర్గా ఉన్నారు అనుకుంటున్నా. చూడండి, నాటుకోడి నాటుకోడి అనగానే మీకు అందరికీ తెలుసు కదా. నాటుకోడిని మనము ఫస్ట్ మంట పైన కానీ స్టీ అంటే బొగ్గుల పైన కానీ కాల్చుకోవాలి నాటుకోడిని. చూడండి, నేను కాల్చుకొని కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మసాలాలు, బగారాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇంకా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరిందైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మంచి రుచిగా ఉంటుంది నాటుకోడి కూర. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా కోడిని, అంటే చికెన్ని. ఇప్పుడు ఈ ఆయిల్లో చికెన్ని వేసుకొని ఒకసారి అంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోండి. పసుపు ఆయిల్ చికెన్కి మంచిగా పట్టుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ సిమ్ములో ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చికెన్లోది వాటర్ మొత్తం ఇట్లా బయటకు వచ్చింది కదా. ఆయిల్లో కొంచెము చికెను ఫ్రై అయిపోయింది. ఇది మామూలు కోడి కాదండి, నాటుకోడి కూర. ఇప్పుడు మీ టేస్ట్కి అంటే మీ స్పైసీకి తగ్గట్టుగా కారపొడి వేసుకోండి, అంటే చిల్లీ పౌడర్. కారపొడి వేసుకున్నాం కదా, మళ్ళీ ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది కదా, అంటే మన చికెను ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. చూడండి, ధనియాల పొడి వేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయింది కదా. ఇప్పుడు మీరు దీంట్లో మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. ఎందుకంటే నేను ఎక్కువ వాటర్ పోస్తున్నా కొంచెము, ఎందుకంటే ఇది దేశీ ముర్గి అన్నమాట. దేశీ ముర్గి అంటే విలేజ్ చికెన్, నాటుకోడి కూర కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి.
ఇప్పుడు తగినంత సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మీరు గ్రేవీ మీకు ఎంత సరిపోతుందో అంతవరకు చూడండి. నేను మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ నాకు ఈ గ్రేవీ అంటే చికెన్ ఉడకాలి, నాటుకోడి కాబట్టి తొందరగా చికెన్ ఉడకదు, అందుకే నేను వాటర్ ఎక్కువ వేసుకున్నా. ఇప్పుడు చూడండి, ఫైనల్గా మళ్ళీ కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, నాకైతే ఈ గ్రేవీ సరిపోయింది. మీకు ఇంకా కొంచెం పల్సగా కావాలి అంటే ఇంకొంచెం పల్సగా ఉంచుకోండి. చూడండి ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదా natu kodi kura అంటే నాటు దేశీ ముర్గి విలేజ్ చికెన్. చూడండి సూపర్గా కనిపిస్తుంది కదా, ఎమ్మీ ఎమ్మీగా. I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. మీరు నా నా స్టైల్లో ట్రై చేయండి, అంటే Vijaya cooking and beauty స్టైల్లో. నిజంగా సూపర్, నోరు ఊరుతుంది కదా, నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి. చూడండి, ఇప్పుడు నేను దీన్ని సర్వ్ చేసి చూపిస్తున్న వేడి వేడి నాటు కోడి కూర ఎమ్మీగా కనిపిస్తుంది. మీరు ట్రై చేయండి, నిజంగా స్పైసీగా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. మీరు దీంతో పాటు పూరి, చపాతీ, నాన్, ఇంకా ముద్దగారెలు ఏవైనా తినొచ్చండి నాటుకోడి కూరతోని. నాటుకోడి కూర సంగటి కూడా చాలా బాగుంటుంది, రాగి సంగటి కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. నేను మాత్రము తెలంగాణ స్టైల్లో బగారా రైస్ బగారా రైస్ ఇంకా చికెన్ నాటుకోడి కూర. వావ్, ఎమ్మీగా ఉంది. ఇప్పుడు నేను దీన్ని తిని దీని టేస్ట్ ఎట్లా ఉన్నది అనేది చెప్పబోతున్నా.
Welcome back. చూసేసిండ్రు కదా ఎంత ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇది దేశీ మురిగి అన్నమాట, అంటే విలేజ్ చికెన్ విలేజ్ చికెన్ ఇది నా స్టైల్లో నేను వండిన విత్ బగారా రైస్. చూడండి బగారా రైస్, ఇది తెలంగాణ అంటే హైదరాబాదీ స్టైల్ బగారా రైస్, అంటే ఇది నా స్టైల్లో అన్నమాట. మా తెలంగాణలో అంటే హైదరాబాదులో bagara rice simple and easy. అసలు బగారా రైస్ వేరే టైప్లో చేస్తారండి. నా ఫస్ట్ వీడియోలో ఉంది, మీకు నేను ఆ డిస్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తా నేను, హైదరాబాదీ బగారా రైస్ ఎట్లా చేసుకోవాలనేది. ఇప్పుడు మాత్రం నేను సింపుల్ అండ్ ఈజీగా చేసిన అండి. అందరు ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఫైవ్ మినిట్స్లో బగారా ఫ్రై చేసుకొని ఆ బగారా రైస్ ఎట్లా చేసుకుంటారో ఆ వీడియో షార్ట్ వీడియోలో పెడతా నేను, చూడండి. ఇంకా ఏంటి అంటే నిజంగా ఇది దేశీ ముర్గి అంటారు కదా, నాటు కోడి కూర నిజంగా సూపర్గా ఉంటుంది. నేను చాలా రోజుల తర్వాత నాటుకోడి కూర తింటున్నా. మీరు ట్రై చేయండి నా స్టైల్లో, ఇంకా ఎంజాయ్ చేయండి. సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తా నేను. మనకి అంటే సింపుల్ సింపుల్ మసాలాలు, ఇంట్లో ఉండే మసాలాలతోని ఎంత టేస్టీగా చికెన్ కర్రీ చేసుకోవచ్చు అనేది చూసేసిండ్రు కదా. ఇప్పుడు చూడండి, నేను ఇది తిని దీని టేస్ట్ ఎట్లా ఉన్నది అనేది చెప్పబోతున్నా. Super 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 super. మీరు చికెన్ కర్రీ అంటే ఇది దేశీ ముర్గి కదా, అంటే విలేజ్ చికెన్ అన్నమాట. Village chicken curry మీరు బగారా రైస్తో తిన్నారనుకోండి, నిజంగా సూపర్గా ఉంటుంది. ఇంకా నేను దీంట్లో చికెన్ మటన్ అంటే ఆనియన్, ఖచ్చితంగా ఆనియన్ ఉండాలండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఆనియన్ ఉంటే. ఇంకా నిమ్మకాయ. Spicy spicy spicy.
I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీరు నా స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి, ఇంకా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. చికెన్ మటన్ స్పైసీ ఉంటే సాఫ్ట్ డ్రింక్స్ ఉండాలి. <laughs> I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, తొందర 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 తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye. See you in my next video. Be safe and take care. Bye bye.